ఈ నీళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నాయి? ఏం చేయాలి అని అంటే మన పాత జీవితాన్ని, పాప జీవితాన్ని చంపాలి. అప్పుడు వాళ్ళని చంపాలి, ఇప్పుడు మన పాపాన్ని చంపాలి ఈ నీళ్ళు. అది నిజమైన బాప్తిసం. ఆ బాప్తిసం పొందిన తర్వాత ఎక్కడ మరి ఓడలో చేర్చబడ్డారు. వారందరూ నీళ్ళ నుండి వచ్చి ఓడలకు పోయారు. ఇప్పుడు బాప్తిసం పొంది వచ్చి మనం ఎక్కడ ఉండాలి?
సంఘములో.
సంఘంలో ఉండాలి. ఇంతవరకు అబ్షలోం పాస్టర్ చెప్పాడు, క్రీస్తు సంఘం, క్రీస్తు సంఘం. ఇప్పుడు రక్షించి ఎక్కడ పెడుతున్నాడు దేవుడు అని అంటే కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 2వ వచనం చదవండి. మొదటి కొరింథీ మొదటి అధ్యాయం.
కొరింథీలోనున్న దేవుని సంఘమునకు,
కొరింథులో ఉన్న దేవుని సంఘమునకు,
అనగా క్రీస్తు యేసునందున్న పరిశుద్ధపరచబడిన వారై,
క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై,
పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారిని,
పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు.
వారికి
కొరింథులో ఉన్న దేవుని సంఘం ఏంది? దేవుని సంఘం అంటే క్రీస్తు సంఘం.
పిలువబడిన వారు,
రోమా 16:16 దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం.
సంఘం
ఆ సంఘం ఎటువంటిది అని అంటే పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డది.
పిలువబడిన.
పరిశుద్ధపరచబడిన వారు పాపాలను నీటి ద్వారా బాప్తిసం ద్వారా పాతి పెట్టబడిన వారిని దేవుడు ఎక్కడ ఉంచిండు? సంఘంలో ఉంచిండు. నీవు నేను ఈనాడు సంఘంలో ఉండాలి, దేవుని సంఘంలో ఉండాలి. ఎందుకంటే ఓడలో ఉన్నప్పుడే రక్షణ. ఓడ లేని వారందరూ నశించిపోయారు. సంఘంలో ఉన్న వారికే రక్షణ. నీటి ద్వారా పాపములను కడిగి వేసుకున్న వారికే రక్షణ. అందుకొరకు ఈరోజు సంఘం అనే ఓడలో మనం ఉండాలా. అదేవిధంగా కొలస్సయి పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనం, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేశాడు. పౌలు భక్తుడు మరి కొలస్సయి సంఘానికి చెప్తున్నాడు. కొలస్సయి అన్నది ఒక స్థలం, ఎఫెసీ అన్నది ఒక స్థలం. కొలస్సయిలో ఉన్న వారికి ఏం చెప్తున్నాడు? అంధకార సంబంధమైన అధికారం, చీకటి అధికారం, లోకం అధికారం, పాపం అధికారం నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్యం, ఆయన రాజ్యంలో మనల్ని పెట్టాడు. ఈనాడు నీవు ఆయన రాజ్యంలో ఉన్నామా లేమా పరిశీలించుకోవాలి. యేసు ప్రభు పుట్టినప్పుడు ఏమన్నాడు? యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ?
ఎక్కడ?
అందరూ పరిశాన్ అయ్యారు, దేవులాడి. యూదులకు రాజుగా యేసు ప్రభు పుట్టిండంటాము, ఆయన రాజ్యం రాలేదని ఇంకా ప్రభువా నీ రాజ్యం వచ్చునుగాక అని ప్రార్థన చేస్తాం. తెలియక ఇదంతా. రాజ్యము అంటే కూడా ఆయన సంఘమే. మత్తయి సువార్త 16వ అధ్యాయం 16 నుండి కొన్ని వచనాలు చదువుకొని ముగిద్దాం. మత్తయి 16:16 నుండి చూద్దాం.
16:16.
మత్తయి 16:16 నుండి చూస్తే, అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పాను.
అందుకు
అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే కానీ నరులు నీకు బయలుపరచలేదు. మరి నువ్వు పేతురు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని నేను నీతో చెప్తున్నాను.
18.
పరలోక రాజ్యపు తాళపు చెవులు నీకు ఇచ్చేదను. నువ్వు భూలోకమందు దేని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు నేను ఎవరు అనుకుంటున్నారు అంటే కొందరు బాప్తిసమిచ్చు యోహానని, ఏలియా అని, యిర్మీయా అని, ప్రవక్తల్లో ఒకరని 14వ వచనంలో చూస్తే వాళ్ళు ఆ విధంగా జవాబిచ్చారు. అయితే మీరేమనుకుంటున్నారు అంటే సజీవుడవైన దేవుని కుమారుడవైన క్రీస్తువు. అప్పుడు ప్రభు ఏమన్నాడంటే, నీవు పేతురు అంటే నీవు చిన్న గులక రాయి, చిన్న రాయి, రాయి వంటి మంచి విశ్వాసంతో నేను దేవుని కుమారుడు అన్నావు. కాబట్టి ఈ బండ మీద, బండ ఎప్పుడు ఎవరు బండ?
క్రీస్తు.
క్రీస్తే.
అరణ్యంలో వారు తమ్మును వెంబడించిన
బండ.
బండ.
బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే.
బండ క్రీస్తే.
1 కొరింథీ 14లో చెప్తాడు. కాబట్టి బండ అంటే క్రీస్తు మీద నా సంఘాన్ని, ఈ నామం మీద నా సంఘాన్ని కడతాను, అది క్రీస్తు సంఘము. అంతేకాకుండా పరలోక రాజ్యం తాళపు చెవులు నీకు ఇచ్చేదను. మొదలు సంఘం అన్నాడు, తర్వాత పరలోకపు రాజ్యం అన్నాడు. ఎందుకంటే సంఘం అన్నది పైనున్న పరలోక రాజ్యానికి పోలికగా దేవుడు భూమి మీద స్థాపించిన సంఘం. అందుకొరకే మత్తయి 25లో ఏమన్నాడంటే, పరలోక రాజ్యము
సమీపించి
10 మంది కన్యకలను, పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు వెళ్ళిన 10 మంది కన్యకలను పోలి ఉన్నది. కొందరు సిద్ధపడ్డారు, 5 మంది సిద్ధపడలేదు. పరలోక రాజ్యంలో అంటే దేవుని సంఘంలో కొందరు సిద్ధపడతారు, కొందరు సిద్ధపడకుండా నశించిపోతారు. కాబట్టి ఈ విధంగా పరలోక రాజ్య తాళపు చెవి ఎవరికి ఇస్తా అన్నాడు?
పేతురు.
పేతురు. అందుకొరకే పేతురు ఏం చేసిండు? మొట్టమొదట సువార్త ప్రసంగం అపోస్తల కార్యము 2లో చేస్తే 3000 మందితో సంఘం స్థాపించబడ్డది.
సంఘం ఏర్పాటు.
ఇప్పుడు కూడా ఎక్కడైనా ఒక చోట సంఘం ప్రారంభమవుతుంది అంటే కొంతమంది రక్షించబడతారు, అక్కడ సంఘం ప్రారంభమవుతుంది. ఎట్లా రక్షించబడతారంటే దేవుని వాక్యం ద్వారా. కాబట్టి ప్రియులారా, ఈరోజు మనం సంఘం అనే ఆయన రాజ్యంలో ఉండాలి. నోవహు ఆయన కుటుంబం ఓడలో ఉన్నట్టుగా నీటి ద్వారా రక్షించబడి మనం కూడా రక్షించబడి పాపముల విషయమై పాతిపెట్టబడి ఆ సంఘంలో ఉండాలి. అప్పుడు మనకు పరలోక రాజ్యం. కాబట్టి విశ్వాసం నాకు పరీక్ష, అబ్రహాంకు ఒక పరీక్ష. ఒకవేళ మన జీవితంలో దేవుని కంటే ఎక్కువగా దేన్ని ప్రేమిస్తున్నాం? ఒకడు దేవుని కంటే ఎక్కువగా కుటుంబాన్ని ప్రేమిస్తాడు, ఒకడు దేవుని కంటే ఎక్కువగా డబ్బును ప్రేమిస్తాడు, ఒకడు దేవుని కంటే ఎక్కువగా తాగుబోతనాన్ని ప్రేమిస్తాడు, ఒకడు దేవుని కంటే ఎక్కువగా వ్యభిచారాన్ని ప్రేమిస్తాడు, ఒకడు దౌర్జన్యాన్ని అన్యాయాన్ని ప్రేమిస్తాడు. దేవుడు దాన్నే వదిలిపెట్టు, నీ విశ్వాసాన్ని చూస్తా అంటున్నాడు. అబ్రహాం విశ్వాసాన్ని చూసినాడు. మరి హేబెలుది చూసినాం, కయీంది చూసినాం. హేబెలు శ్రేష్టమైన దాన్ని ఇచ్చాడు. ఇచ్చుటలో దేవుడు విశ్వాసాన్ని చూస్తాడు. దేవునికి ఇయ్యాలి శ్రేష్టమైన. దేవునికి ఇస్తే తిరిగి దేవుడు ఇస్తాడు. దేవుని గ్రంథంలో ఒక మాట ఉన్నది, మలాకి 3:8లో ఏమంటాడు? మానవుడు దేవుని యొద్ద దొంగిలునా, అయితే మీరు నా యొద్ద దొంగిలుచూ ఉన్నారు. దేని విషయమై నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ ప్రతిష్టార్పణలను 10వ భాగమును ఇయ్యక మీరు దొంగిలించున్నారు. ఈ మనుషులందరూ శాపగ్రస్తులై ఉన్నారు అన్నాడు. ఇచ్చినప్పుడు ఏమన్నాడు? ఇచ్చి నన్ను శోధించుడి, ఆకాశపు వాకిళ్ళను విప్పి ఇస్తా.
ఇస్తే దేవుడు ఇస్తాడు. ఆ విశ్వాసం ఉండాలి, దీవించబడాలి. మూడోదిగా నోవాహును చూస్తే మనం మన కుటుంబం భక్తిగా ఉండాలి. ఉండి ఎక్కడ ఉండాలి? రక్షించబడి సంఘంలో ఉండు. లోకానికి తెలియదు, లోకానికి అనేక విషయాలు తెలియదు, నమ్మరు. లోకము అగ్ని వస్తుంది అంటే నమ్మదు. కొంతమంది క్రైస్తవులు అగ్ని వస్తుంది అంటే నమ్మరు, లోకంలోనే కష్టపడతారు. మరి కొంతమంది నమ్మరు. ఓడలో ఉండాలి అని అంటే నమ్మరు. ఏం కాదు, సంఘం అంటే ఏమున్నది? గోడలు. ఏలియా దగ్గర ఉన్నది ఏంది? గింతే స్థలం. మా దగ్గర పెద్దగా ప్రత్యేకంగా కట్టినాం, మా గోడలు చూడు అది అనుకుంటారు. సంఘం అంటే దేవుని రాజ్యమైన సంఘం, ఆ సంఘంలోనే ఉండాలి. నోవహు కట్టిన ఓడలో ఉంటేనే రక్షణ. ఎవనికి వాడు ఓడ కట్టుకుంటే కూడా రక్షించబడరు. నోవహుకు దేవుడు ఏం చెప్పిండు? వాళ్ళను మారు మనసు పొంది ఓడలోకి రమ్మని. మనం మారు మనసు పొంది ఆయన కట్టిన సంఘంలో ఉండాలి. ప్రియులారా, అది ప్రధానమైనది. కాబట్టి మనమందరం ఆ విధంగా ఉండి రక్షించబడదాం. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు తన వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ఈ సమయం మన సహోదరుడు ఏలియా గారు చివరిగా ఒక పాటను, మరి పాట పల్లవి ఒక వచనం పాడి వినిపించిన తర్వాత ప్రార్థనతో సెలవు తీసుకుందాం.
35వ పాటను పాడుకుందాము. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా.
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కల్వరిలో యాగమైతివి. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కల్వరిలో యాగమైతివి. నీదు యాగమే నా మోక్ష మార్గము, నీదు యాగమే నా మోక్ష మార్గము, నీ అందే నిత్య జీవము ప్రభువా, నీ అందే నిత్య జీవము. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకై పదిల పరచితి. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకై పదిల పరచితి. ఆరిపోయినా నా వెలుగు దీపము, ఆరిపోయినా నా వెలుగు దీపము, వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో.
ప్రార్థన చేసుకొని ఈ కోడికను ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవ, ప్రేమ కనికరంగల తండ్రి, కృపయన్ రాజా, నీ కృపగల పాదాలకు వందనాలు నాయన. ఈ దినం నీ కృపను బట్టి, నీ చిత్తాన్ని బట్టి, నీ దాసుడైన ఏలియా ద్వారా ఈ యొక్క ఆత్మకూరులో మీరు ఏర్పాటు చేసిన ఈ కూడిక కూటమి కొరకై స్తోత్రాలు. కూడి వచ్చిన నీ దాసులందరినీ, నీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తాలెత్తి దీవించండి నాయన. మరి ఈ సమయం ప్రభా, నీవిచ్చిన మాటలను మా హృదయంలో భద్రపరుచుకొని వాటి ద్వారా బ్రతుకుటకు సహాయం చేయండి. సంఘాన్ని జ్ఞాపకం చేసుకొనండి. సంఖ్యలో, జ్ఞానములో, పవిత్రతలో, విశ్వాస్యతలో అభివృద్ధిపరచండి. మేమందరం పరలోకం చేరేవారుగా ఉండుటకు సహాయం దయచేయండి. కూడిన ప్రతి దాసుని, వారి సంఘాలను దీవించండి. కూడిన పిల్లలను దీవించండి. మీ జ్ఞానముని ఇవ్వండి. మంచి చదువులనిచ్చి ఆశీర్వదించండి. భవిష్యత్తులో నీ బిడ్డలవుటకు సహాయం చేయండి. మరి సమయం మా కొరకు ఆహారాన్ని సిద్ధపరిచిన నీ దాసురాండ్లను, మా సహోదరులను మీరు దీవించి ఆశీర్వదించండి. భోజనం కొరకు ప్రయాసపడి సిద్ధపరిచిన బిడ్డలను, భోజనాన్ని సమకూర్చిన బిడ్డలను, వారి హస్తాలను మీరు దీవించండి. నా తండ్రి, ఇలాంటి కూటాలు ఇంకా ఎక్కువగా మేము ఏర్పాటు చేసుకొని నీ వాక్యంలో బలపడి నీ బిడ్డలుగా బ్రతికి పరలోకం చేయుటకు సహాయం చేయండి. కూడి వచ్చిన ప్రతి బిడ్డను మీ కృపగల హస్తాలు ఎత్తి దీవించండి. ఆరోగ్యాలు లేని వారికి ఆరోగ్యాలు ఇవ్వండి. ప్రతి బిడ్డ కష్టార్జితాన్ని దీవించండి. కుటుంబంలో శాంతి సమాధానాన్ని ఇవ్వండి. ప్రభువా, మరి కూడిక ముగించుకొని తిరిగి వెళ్ళనైంటుండగా ప్రతి వారికి తోడుగా ఉండి వారి వారి గృహాలకు చేర్చమని మా ప్రభును రక్షకుడైన క్రీస్తు ప్రభువు నామం పేట ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు ఆశీర్వాదాలు కూడిన మనందరికీ, మన కుటుంబములకు, మన సంఘములకు, ఆయన బిడ్డలందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడయుండి ప్రతి దీవెన ఆశీర్వాదం ప్రసాదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.